హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఇకపై ఏడాదికి రెండుసార్లు డిఏ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. ఉద్యోగుల దుస్తులు లేదా ప్రత్యేక దుస్తులు కొనుగోలు చేయడానికి ఇచ్చే భత్యం ఇప్పుడు సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పటి వరకు ఈ భత్యం సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇచ్చేవారు. జూలై తర్వాత కేంద్ర ప్రభుత్వ సేవల్లో చేరే ఉద్యోగులు కూడా ఈ భత్యం ప్రయోజనాన్ని పొందుతారు. దీని అర్థం ఇప్పుడు ఈ భత్యం సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు లభిస్తుంది. దుస్తుల భత్యం అంటే ఏమిటి? ఆగస్టు రెండు వేల పదిహేడులో ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం యూనిఫామ్ అలవెన్సులలో దుస్తుల భత్యం, ప్రాథమిక పరికరాల భత్యం, కిట్ నిర్వహణ భత్యం, రోబ్ అలవెన్స్, షూ అలవెన్స్ మొదలైనవి ఉన్నాయి. దుస్తుల భత్యం దామాషా చెల్లింపు సూత్రాన్ని ఉపయోగించి అందిస్తారు. మొత్తం పన్నెండు ఇంటూ నెలల సంఖ్య ప్రభుత్వ సేవలో చేరిన నెల నుంచి తదుపరి సంవత్సరం జూన్ వరకు. ఉదాహరణకు ఒక ఉద్యోగి ఒక సంవత్సరం ఆగస్టులో సర్వీసులో చేరితే అతనికి సంవత్సరానికి ఇరవై వేల దుస్తుల భత్యం లభిస్తుందని అనుకుందాం. ఈ ఫార్ములా ప్రకారం అతను తన దుస్తుల భత్యాన్ని దామాషా ప్రతిపాదికన పొందుతాడు. అంటే పద్దెనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. యూనిఫామ్ అలవెన్స్ ఎంత ఇస్తారు? ఏడవ వేతన సంఘం కింద ప్రభుత్వం వివిధ వర్గాల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేరువేరు మొత్తాలను నిర్ణయించింది. Army, Indian Air Force, Navy, Central Armed Police Forces, Coast Guard అధికారులు సంవత్సరానికి ఇరవై వేలు డ్రెస్ అలవెన్స్కు అర్హులు. ఇక ఢిల్లీ, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ పోలీస్ సర్వీస్లోని మిలిటరీ నర్సింగ్ సర్వీస్ అధికారులు, పోలీస్ అధికారులు, Customs, Central Excise, Narcotics Department executive సిబ్బంది, ఇండియన్ కార్పొరేట్ల సర్వీస్, ఎన్ఐఏలోని లీగల్ ఆఫీసర్లు, బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ యొక్క అన్ని చెక్పోస్టుల వార్షిక యూనిఫామ్ అలవెన్స్లకు అర్హులు. ఎవరెవరికి ఎంత మొత్తం? డిఫెన్స్ సర్వీసెస్, సిఏపిఎఫ్లు, Railway Protection Force, Union Territory Police Forces, Indian Coast Guard, Indian Railway Station మాస్టర్లలో officer rank కంటే తక్కువ ఉన్న సిబ్బందికి కూడా సంవత్సరానికి పదివేలు యూనిఫామ్ అలవెన్స్ లభిస్తుంది. యూనిఫామ్ జారీ చేయబడిన దానిని క్రమం తప్పకుండా ధరించాల్సిన ఇతర కేటగిరీ ఉద్యోగులు అంటే trackmen, Indian Railways running staff, staff car డ్రైవర్లు, నాన్ స్టాట్యూటరీ డిపార్ట్మెంటల్ క్యాంటీన్ల క్యాంటీన్ సిబ్బందికి ఐదు వేల వరకు అర్హత ఉంటుంది.